హాము అనేవాడు నోవహు కుమారుడు. నోవహు దిశములను చూచాడు హాము. నోవహు దిశములను చూచి హాము కప్పడానికి బదులుగా అతడు హేళన చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఆదికాండం 9వ అధ్యాయము 20వ వచనం నుంచి నేను చదువుతున్నాను. బైబిల్ను వారు దయచేసి చూడండి. ఆదికాండము 9వ అధ్యాయము. నోవహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. అప్పుడు కనాను తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడైయుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. తన తండ్రి వస్త్రహీనుడైయుండుట చూచి ఆ దిశములను హాము కప్పలి. హాము కప్పడానికి బదులుగా వాళ్ళకి సహోదరులకి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహోదరులకు చెప్పాడు. అప్పుడు ఏమి జరిగింది? అప్పుడు షేమును యాపెతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశమలను కపిరి. నా ప్రియులరా, కాబట్టి హాము యొక్క వంశావళికి వచ్చిన పరిస్థితి ఏమిటి అనగా, కనాను శపించబడిన వాడి తన సహోదరులకు దాసానుదాసుడగును. కాబట్టి నా ప్రియులరా, తండ్రి యొక్క కోపాగ్నికి కారణమయ్యాడు. ఎందుచేతనగా తన తండ్రిని అపహసించిన వాడు, అట్టివానికి రావాల్సిన శాపం ఎంత ఘోరంగా ఉందో మీరు ఆలోచించాలి. కాబట్టి నా ప్రియ యవన బిడ్డలారా, తల్లిని తండ్రిని గౌరవించండి, వారు చెప్పిన మాటలకు లోబడండి, ఎన్నడూ ఎదిరించవద్దు. ఎదిరించడం మీకు ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.
సముద్ర ప్రయాణము చేయువార్లారా, సముద్రములోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త గీతము పాడుడి. భూదిగంతముల నుండి ఆయనను స్తుతించుడి.
గమనించారు కదా? గమనించిన దాంట్లో మీరు ఒక మాట మీరు గమనించండి, క్రొత్త పాట పాడుడి అనే మాట. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడికి మనం స్తుతి చెల్లించాలి. వర్షిప్ రెస్పాన్స్ టు ప్రామిస్ అనగా దేవుడు చేసిన వాగ్దానానికి మనం స్తుతి చెల్లించాలి. ఇక్కడ క్రొత్త పాట పాడుడి అనే మాట ఇక్కడ రాయబడ్డది. అనగా పాత పాటలు మంచివి కాదా బ్రదర్ అని మీరు అడగొచ్చు. క్రొత్త పాట పాడుడి అనగా ఎప్పుడైతే ఈ క్రొత్త పాట పాడుతున్నామో ఆ క్రొత్త పాటతో పాటు మన జీవితాల్లో క్రొత్త స్వభావం మన జీవితాల్లో రావాలి.
దేవుడు క్రొత్తవనగానే అన్ని కొత్త బట్టల్లాగానో కొత్త ఫోన్ లాగానో కాదు, ఉన్నదానినే నూతనత్వంలోకి తెచ్చే దేవుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇప్పుడు మనం మారు మనసు రక్షణ అనుభవం పొందామనుకోండి, ఈ మారు మనసు రక్షణ అనుభవం పొందగానే మన జీవితాల్లో నూతన హృదయం రాదు, ఉన్న హృదయాన్ని దేవుడు నూతన పరుస్తారు. ఎంత గొప్ప రీతిలో నూతన పరుస్తారు అనగా, మన జీవితాల్లో మనము ఆలోచించే విధానం కానీ, మనం విశ్వసించే విధానం కానీ, మన జీవిత విధానము, మాటలు, ఆలోచనలు అన్నీ కూడా మన జీవితాల్లో మారిపోయే విధంగా ఉంటాయి అనేది మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, మన జీవితాల్లో మీరు గమనించండి, క్రొత్త పాటలు మనం ఈ రోజుల్లో పాటలు బాగా ఉన్నాయి కదా, ఎంతో అద్భుతమైన అర్థాలతో పాటలు చాలా ఉన్నాయి. మా యేసు అనుచరుల పరిచర్యలో కూడా యవనుడా అనే పాట వినుండొచ్చు. ఆ పాటలో మీరు గమనిస్తే ఎంతో అద్భుతమైన ఉన్నాయి. ఆ పాట విన్నాక మన జీవితాల్లో క్రొత్త స్వభావం మన జీవితాల్లో రావాలి. ఆ క్రొత్త స్వభావం మన జీవితాల్లో వచ్చిందా లేదా అనేది ఒక ప్రశ్న మన జీవితాల్లో ఆలోచించాలి. పాత పాటలు విస్మయించండి, కొత్త పాటలే పాడండి అనే పాత పాటలు అద్భుతమైనవి. ఆ అద్భుతమైన పాట, నూతన పాటలు, పాత పాటల నుంచి నేర్చుకోవాలి. నూతన పాటలు మనం పాడుతున్నప్పుడు మన స్వభావం అంతా మారే విధంగా మనం జీవించాలి. మారిందా? నేను ఒక మాట చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా మీరు వినండి, ఆలోచించండి. చర్చికి వెళ్ళి చర్చిలో పాల్గొని వాక్యం విని బల్లలో పాల్గొంటున్నాం, పాటలు పాడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మన స్వభావం మారకుండా ఇవేమి చేసినా మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. మన జీవితాల్లో చేసిన ప్రార్థనలు ఫలించవు అనేది మీరు గమనించాలి. నేను చెప్పే మాట చాలా జాగ్రత్త మీరు అర్థం చేసుకోండి, చాలా లోతైన మాట. బైబిల్ చదివేసి, చర్చికి వెళ్ళేసి, బల్లలో పాల్గొనేసి, పాటలు పాడేసి, ఏ రోజు కూడా చర్చ్ మానకుండా మనం చర్చికి వెళ్తాం, చాలా మంచిది, దేవునికి స్తోత్రం. కానీ ఇవన్నీ చేస్తూ మన స్వభావం మారకుండా, ఇంట్లో ఉన్నవారు, మన జీవితాల్లో ఉన్న వారి పట్ల ప్రవర్తనలు, మాటలు మారకుండా మనం జీవిస్తే ఇవేవి మన జీవితాల ఆశీర్వాదాలను కలిగించవు. ఏదైతే వింటున్నామో దాని తగ్గట్టు మనం జీవిస్తే దేవుడు నిండుగా మెండుగా మనల్ని ఆశీర్వదించే దేవుడు అనేది మనం గమనించాలి.